ఐపీఎల్ 2024 సీజన్లో భాగంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో సోమవారం జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ 4 వికెట్ల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన శిఖర్ ధవన్ 10 నుంచి 15 పరుగులు తక్కువ చేయడం ఓటమికి కారణమైందన్నాడు. అసలు ఇంతకీ పూర్తిగా శిఖర్ ధవన్ ఏమన్నాడో తెలుసుకుందాం. ఇదొక అద్భుతమైన మ్యాచ్. ఈ గేమ్లో మేము పుంజుకుని మరీ ఓటమి పాలయ్యాం. మేం 15 పరుగులు తక్కువ చేశాం. తొలి 6 ఓవర్లలో నేను చాలా స్లో బ్యాటింగ్ చేశాను. ఒక్క మాటలో చెప్పాలంటే నా వల్లే ఈరోజు మ్యాచ్ ఓడిపోయింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మేం తక్కువగా చేసిన 15 పరుగులతో పాటు విరాట్ కోహ్లీ ఇచ్చిన క్యాచ్ను నేలపాలు చేయడం మా ఓటమిని శాసించింది. చిన్న చిన్న పొరపాట్లు చాలా పెద్ద మూల్యాన్ని చెల్లించుకుంటూ ఉంటాయి. అతని క్యాచ్ వదిలేయడం ఈ మ్యాచ్కు టర్నింగ్ పాయింట్గా నిలిచింది. క్లాస్ ప్లేయర్ అయిన విరాట్ కోహ్లీ క్యాచ్ను వదిలేసి మేము ఇంత ఆరాంగా గెలుస్తామని అయితే నేను అనుకోలేదు. మేము ఆ క్యాచ్ పట్టి ఉంటే రెండో బంతికే మాకు మొమెంటం లభించేది. కానీ మేము ఆ అవకాశాన్ని చేచేతులారా చేజార్చుకున్నాం. పిచ్ చూడడానికి బాగున్నా మంచి వికెట్ అయితే కాదు. బంతి ఆగుతూ వచ్చింది. అనూహ్యమైన బౌన్స్తో పాటు టర్న్ కూడా లభించింది. 70% బాగానే ఉన్నా 30% విచిత్రంగా స్పందించింది. దాంతో బ్యాటింగ్కు ఇబ్బంది అయింది. నేను చేసిన పరుగుల పట్ల సంతోషంగానే ఉన్నా. కానీ పవర్ ప్లేలో నేను చాలా నెమ్మదిగా ఆడాను. దానివల్ల మా జట్టు చాలా దెబ్బతింది. ఆ ఒక్క విషయం నన్ను బాధలాగా వెంటాడుతోంది. వరుస వికెట్లు కోల్పోవడంలో నేను చాలా ఒత్తిడికి గురయ్యాను. మరొక వైపు ప్రత్యర్థి జట్టులో ఆటగాళ్లు విరగదీస్తున్నారు. స్వల్ప లక్ష్యమే అయినా కూడా ఆఖరి వరకు కూడా మ్యాచ్ను మేము తీసుకువెళ్ళగలిగాం. అది ఒక రకంగా సంతోషమే. ఇక హర్ప్రీత్ బరార్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ముఖ్యంగా లెఫ్ట్ హ్యాండర్స్ను ఇబ్బంది పెట్టాడు. తీవ్రమైన ఒత్తిడిలోనూ జట్టుకు కావాల్సిన బ్రేక్ త్రూలను అందించాడు అంటూ ఇక స్పీచ్ ముగించాడు.